రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజు, మాది Khethari AgriTech కంపెనీ. ఈ ఫార్మర్ నేమ్ వచ్చేసి ఆంజనేయులు, అప్పాయిపల్లి, కోడంగల్ మండలు, వికారాబాద్ డిస్టిక్. ఆయనకు ఫస్ట్ స్ప్రేలో రక్షక్ ఒకటే ఇచ్చినాము. రక్షక ఒకటి ఇచ్చిన తర్వాత ఏ ఏ విధంగా ఉన్నాయి చేను ఫస్ట్?
చేను ఉల్లెడ పురుగు, ఆ, నల్ల పురుగు, పచ్చ పురుగు ఇటువంటివి ఉండే.
ఓకే, ఇది కొట్టినాక కొట్టినాక ఎన్ని రోజుల వరకు పనిచేసింది ఇది?
మూడు నాలుగు రకాల పురుగులు ఉండే. కొట్టిన తర్వాత ఫిఫ్టీన్ డేస్ పనిచేసింది, పదిహేను రోజులు మినిమం పదిహేను రోజులు మంచిగా పనిచేసింది.
పదిహేను రోజులు పనిచేసిందా?
తర్వాత ఈ రక్షక్తో పాటు గ్రో ప్లస్ వాడినాం second spray. First first spray చేసినప్పుడు ఓన్లీ రక్షక్ వాడిన, తర్వాత గ్రో ప్లస్ వాడిన, రెండు కలిపి
అప్పుడు ఎట్లా అనిపించింది అన్న గ్రో ప్లస్ దానికి డిఫరెంట్?
వాడిన తర్వాత పూత అధికంగా బాగానే వచ్చింది. తర్వాత కాయ సట్ట జారేటప్పుడు మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఈ doctor Bloom, Khethari company doctor Bloom, తర్వాత రక్షక్, ఇవి రెండు కలిపి వాడిన.
అప్పుడు ఎట్లా అనిపించింది చేను?
సట్ట మొత్తము గట్టి అయింది, కాయ మొత్తం గట్టి గట్టి ఉంది,
ఏమన్నా పురుగు అన్నట్లు పురుగు అనిపిస్తుంది ఇంకేమన్నా?
పురుగు ఏం లేదు.
ఎన్ని రోజులు అయింది కొట్టి ఇప్పటికి?
మందు స్ప్రే చేసి పద్దెనిమిది రోజులు అవుతుంది,
పద్దెనిమిది రోజులు అవుతుందా? ఏమన్నా కాయ బొర్రేలేక ఏమన్నా పడ్డట్లుందా?
ఏం లేదు.
ఏం లేదు కదా. వేరే వాళ్ళు వాడొచ్చా వాడరాదు ఈ ప్రోడక్ట్?
వాడచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వాడచ్చు.